మనము తోమా Mount, Saint Thomas Mount in Chennai, చెన్నైలో ఉన్నటువంటి తోమా మౌంట్కి వచ్చాము. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. అపోస్తులుడు అపోస్తులలో ఒకడైనటువంటి తోమా తన ప్రార్థన చేసుకున్న స్థలాలు, తను హతసాక్షిగా మారినటువంటి స్థలాలు, అద్భుతమైనటువంటి ప్రాంతం ఇదంతా. మనం ఈరోజు తోమా మౌంట్ అన్నీ కూడా చూడబోతున్నాము. మీరు కూడా నాతో పాటు మీరు తోమా ఇక్కడ ఎలా పరిచయం చేశాడు, ఎక్కడ ప్రార్థన చేసుకునేవాడు, ఎలా చంపబడ్డాడు, ఆయన ఎలా హతసాక్షి అయ్యాడు, ఇవన్నీ కూడా మనం ఈ దినాన చూడబోతున్నాం. Please come with me.
మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఆ చర్చి క్యాథలిక్ చర్చ్ అండి. ఈ కట్టబడిన ఈ మందిరంలోనే తోమా, అపోస్తులుడైనటువంటి తోమా ప్రార్థనా గుహ బండరాళ్ళ మధ్యలో ఒక పెద్దటి బండరాయిలో తను తొలుచుకున్నటువంటి ప్రార్థనా గుహ. తను ఇక్కడ ఏకాంతంగా ప్రార్థనలో గడిపేవాడు. దినమంతా ఈ చుట్టూ పరిసర ప్రాంతంలో పరిచర్య చేస్తూ వందలాదిగా వేలాదిగా మందిని రక్షణలోనికి నడిపిస్తూ తను రాత్రి కాలంలో ఇక్కడ ఈ గుహలోనే, ఇదిగో మనం చూస్తున్నాము కదా, ఆ గుహలోనికి మనం ఇప్పుడు గుహలోనికి వెళ్దాం. ఆ గుహలో ఆయన ప్రార్థనలో గడిపేవాడు. ఈ గృహలో చూసినట్లయితే అక్కడ ఆయన ప్రార్థన చేసుకుంటున్నటువంటి చోట ఆయన చేతు అచ్చులు, ఆయన నిలబడి ప్రార్థన చేసుకుంటున్న చోట చేతి అచ్చులు కానీ, ఆయన మోకరించి ప్రార్థన చేసుకున్న చోట కొన్ని చేతి అచ్చులు కానీ, అలాంటి యొక్క గుర్తులు ఉన్నాయని అక్కడ ఆ చరిత్రలో వారు సెలవిస్తున్నారు. అక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము ఈ గుహలోనే చూడండి, ఆ చర్చ్ వారు ఆ థామస్ యొక్క ఏమంటారు ఒక విగ్రహాన్ని, ఒక ప్రతిమను వాళ్ళు చేసి ఉంచారు అక్కడ. ఇదిగోండి, ఇక్కడ నేను చేయి పెట్టి ఉన్నాను కదా, నేను ఆ చేయి పెడుతూ ఉన్నాను, ఆ పైన భాగంలో చేయి పెట్టి ఉంచుతున్నాను. అక్కడ అపోస్తులైనటువంటి తోమ చేతి పెట్టి నిలబడి ప్రార్థన చేసుకునేవాడు. ఇంకా ముందుకు అలాగే కిందికి చూసినట్లయితే అక్కడ ఒక బండరాయిని మనం చూస్తున్నాము. ఇదిగోండి, ఆ బండరాయి మీద ఆయన చేయి ఉంచి ప్రార్థనలో గడిపేవాడట. ఆ చేయి ఉంచిన చోట ఆ చేతి యొక్క గుర్తులు ఆ రాయి మీద ఉండటం మనం చూస్తాము. దేవుడికి స్తోత్రం. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అండి, చాలా సంతోషం ఇలాంటి ప్లేస్. ఎందుకంటే ఈయన యేసుక్రీస్తు గాయములలో చేతులు వేసినటువంటి దైవజనుడు, అపోస్తుడైనటువంటి తోమా. ఆ తోమా ఈ గుహలో ప్రార్థనలో గడిపేవాడు. ఇక్కడ చుట్టుపక్కల వారితో పరిచర్య చేస్తూ ఆ గుహలో ఆయన ప్రార్థనలో గడిపేవాడు. ఈ ప్రార్థనలో ఇక్కడ ఈ ప్రాంతంలోనే తను ప్రార్థనలో గడుపుతూ గడుపుతూ ఉంటూ ఆయన ఈ గృహలోనే ప్రార్థన చేస్తూ ఉండగా ఒక దినాన ఆయన హతసాక్షిగా మారాడు. ఇదిగోండి, పైన భాగంలో ఆ చేయి పెట్టిన గుర్తులు ఉంటాయి చూడండి. ఈ యొక్క ఆ గుహలోనే ఆయన హతసాక్షిగా మారాడు. ఈయన ఒక దినాన ప్రార్థన చేసుకుంటుచుండగా క్రీస్తు శకము డెబ్బై రెండవ సంవత్సరంలో జూలై మూడవ తారీఖున ఆయన ప్రార్థనలో గడుపుతుండగా వెనక నుంచి బల్లెముతో ఆయనను పొడిచి చంపినట్లుగా మనకు చరిత్ర చెప్తుంది. అయితే ఆయన ఇక్కడ గాయపరచబడిన తర్వాత ఆయన రక్తం కారుస్తూ ఆయన ఆ గాయంతో బాధపడుతూ బాధపడుతూ ఇక్కడికి కొంత దూరంలో సెంట్ థామస్ మౌంట్ చర్చ్ ఉంటుంది, సెంట్ థామస్ మౌంట్. ఆ కొండకు వెళ్ళి అక్కడ ఆయన స్వహస్తాలతో చెక్కినటువంటి ఆ యొక్క ఆ రాతి మీద సిలువను చెక్కినటువంటి ఆ సిలువను ఆయన హత్తుకొని అక్కడ ఆయన ప్రాణం విడిచినట్టుగా ప్రభు సన్నిధికి చేరినట్టుగా మనము చరిత్రలో చూస్తున్నాము. సుమారు ఇది చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. దయచేసి
ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు subscribe my channel Pastor Naresh Kumar. Subscribe it, like it, share it. God bless you.